హాయ్ హలో అండి, welcome back to our channel. ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే paramannam ela cheyalo చూద్దాం. అలాగే paramannam చేసినప్పుడు ఒక్కొక్కసారి గట్టి పడిపోవడం లేదా పాలు ఇరిగిపోవడం అలా జరుగుతూ ఉంటుంది. కానీ నేను చెప్పే ఈ కొలతలతో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా నేనైతే ఒక కప్పుతో బియ్యం తీసుకుంటున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత తీసుకోండి. మనం ఏ కప్పుతో బియ్యం తీసుకుంటామో ఆ కప్పుతోనే కొలతలన్నీ ఉంటాయి. ఇలా తీసుకున్న తర్వాత బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టేయండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక మందపాటి ప్యాన్ పెట్టి మనం ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో ఆ కప్పుతోనే ఐదు కప్పుల దాకా పాలు వేసుకోవాలి. ఆ తర్వాత మూడు కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. మొత్తం ఎనిమిది కప్పులు వాటర్ వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి పొంగొచ్చినా చాలు. ఆ తర్వాత మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకోవాలి. బియ్యం వేసేసుకున్న తర్వాత బియ్యం ఉడకడానికి టైం పడుతుంది కదా, ఆ టైంలో బెల్లాన్ని తురిమేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు సగం కప్పు వేసుకుంటున్నాను బెల్లం. నేను ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఉండాలి, పాలైతే ఈ విధంగా ఉండాలి. ఆ తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. మనం ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని ఒక కప్పు సగం కప్పు వేసేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, బెల్లం వేయక ముందే స్టవ్ ఆఫ్ చేసి బెల్లం వేసుకోవాలి. అప్పుడే పాలు విరగకుండా ఉంటాయి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేడి వేడిగా ఉంటుంది కదా, ఆ వేడిలోనే బెల్లం మొత్తం కరిగిపోతుంది. కలుపుతూనే ఉండాలి. ఫ్లేవర్ కోసం ఒక రెండు మూడు ఇలాచి వేసుకోండి. ఇలాచి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఆ వేడిలోనే ఇలాచి కూడా ఫ్లేవర్ అనేది వస్తుంది ఆ వేడితో. ఆ తర్వాత మరొక స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకొని మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది. నెయ్యి లేకపోతే ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, కాజు, బాదం, కిస్మిస్ అని, వాటిలో మీకు ఎక్కువగా ఇష్టమైంది ఏముంటుందో వేసేసుకోండి. లేకపోతే అన్నీ వేసేసుకోండి. అన్నీ అంటే కొన్ని కొన్ని. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత కాస్త గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పరమాన్నంలోకి వేసేసుకొని కలుపుకోండి. ఇంతే, ఇంకా సింపుల్ సింపుల్గా ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే paramannam రెడీ. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే like, subscribe. Okay, bye bye.